నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్ వాల్మీకి రామాయణము అయోధ్యాకాండము ఏకసప్తతితమః సర్గః, 71వ సర్గ. భరతుడు రథ సేనాసహితుడై బయలుదేరుట, వివిధ ప్రదేశములను దాటి అతడు ఉజ్జిహానా నగరి ఉద్యానములో ప్రవేశించుట, సైన్యమును మెల్లమెల్లగా రమ్మని ఆజ్ఞాపించి తాను మాత్రము రథారూఢుడై వేగమున ముందుకు సాగి సాలవనము గడచి అయోధ్య చెంతకు వచ్చుట, అచటి నుండి అయోధ్యానగరి దురవస్థను చూచుచూ ముందుకు పోవుట, సారథికి పెల్లుబుకుచున్న తన దుఃఖమును తెలియజేయుచు రాజభవనమును ప్రవేశించుట. సప్రాంగ్ముఖో రాజగృహాదభినిర్యాయ రాఘవః తతః సుదామాం ద్యుతిమాన్ సంతీర్యావేక్ష్యతాం నదీం హ్లాదినీం దూరపారాం చ ప్రత్యక్స్రోతస్తరంగిణీం శతద్రూమాతరచ్ఛ్రీమాన్ నదీమిక్ష్వాకు నందనః. కాంతి కలవాడు, శ్రీమంతుడు, ఇక్ష్వాకు వంశమునకు ఆనందకరుడు అయిన ఆ భరతుడు రాజగృహము నుండి తూర్పు దిక్కునకు అభిముఖముగా బయలుదేరి అచటి నుండి సుదామా నదిని చూచి దానిని దాటి పిదప హ్లాదినీ నదిని దూరమైన తీరముగల పశ్చిమాభిముఖముగా ప్రవహించు శతద్రూ నదిని దాటెను. ఏలాధానే నదీం తీర్త్వా ప్రాప్య చాపరపర్పటాన్ శిలామా కుర్వతీం తీర్త్వా ఆగ్నేయం శల్యకర్తనం సత్యసంధ శుచి శ్రీమాన్ ప్రేక్షమాణ శిలావహాం అత్యయాత్స మహాశైలాన్ వనం చైత్రరథం ప్రతి. సత్యసంధుడు, పరిశుద్ధుడు, శ్రీమంతుడు అయిన ఆ భరతుడు ఏలాధానము అను గ్రామమునందు శతద్రూ నదిని దాటి అపర పర్పట దేశమును చేరి శిలలను లాగు శిలావహ నదిని దాటి ఆగ్నేయము, శల్యకర్తనము అను గ్రామములను శిలావహ నదిని చూచుచూ మహాశైలములను దాటి చైత్రరథవనము వైపు ప్రయాణము చేసెను.
సరస్వతీం చ గంగాం చ యుగ్మేన ప్రతిపద్య చ ఉత్తరం వీరమత్స్యానాం భారుండం ప్రావిశద్వనం. సరస్వతీ గంగలను నదీయుగ్మమును చేరి వీరమత్స్య దేశమునకు ఉత్తరముననున్న భారుండము అను వనమును ప్రవేశించెను. వేగినీం చ కులింగాఖ్యాం హ్లాదినీం పర్వతావృతాం యమునాం ప్రాప్య సంతీర్ణో బలమాశ్వాసయత్తదా. అక్కడి నుండి అధిక వేగము కలది, ఆనందము కలిగించునది, పర్వతములచే ఆవరింపబడినది అయిన కులింగ నదిని యమునా నదిని చేరి వాటిని దాటి అక్కడ సైన్యమును విశ్రమింపచేసెను. శీతీకృత్యతు గాత్రాణి క్లాంతానాశ్వాస్య వాజినః తత్ర స్నాత్వా చ పీత్వా చ ప్రాయాదాదాయ చోదకం. అలసిన అశ్వముల శరీరముపై చల్లని నీరు చల్లి వాటిని సేదదీర్చి స్నానము చేసి నీరు త్రాగి కొంచెము నీరు కూడా తీసుకొని ప్రయాణమై వెళ్ళెను. రాజపుత్రో మహారణ్యమనభీక్ష్ణోపసేవితం భద్రో భద్రేణ యానేన మారుతః ఖమివాత్యయాత్. మంగళకరుడైన భరతుడు జనసంచారము లేని ఆ అరణ్యమును ఉత్తమమైన వాహనముపై లేదా భద్రము అను గజముపై ఎక్కి వాయువు ఆకాశమును దాటినట్టు దాటెను. భాగీరథీం దుష్ప్రతరామంశుధానే మహానదీం ఉపాయాద్రాఘవస్తూర్ణం ప్రాగ్వటే విశ్రుతే పురే. భరతుడు ప్రాగ్వటము అను ప్రసిద్ధమైన పురమునందు అంశుధానము అను ప్రదేశమునందు దాటుటకు కష్టమైన భాగీరథీ మహానదిని సమీపించెను. సగంగాం ప్రాగ్వటే తీర్త్వా సమాయాత్ కుటికోష్ఠికాం సబలస్తాం సతీర్త్వాథ సమాయాద్ధర్మవర్ధనం. అతడు ప్రాగ్వటమునందు గంగను దాటి కుటికోష్ఠికా నదిని చేరి సైన్య సహితుడై ఆ నదిని కూడా దాటి ధర్మవర్ధనము అను గ్రామమును చేరెను. తోరణం దక్షిణార్ధేన జంబూప్రస్థముపాగమత్ వరూథం చ యయౌ రమ్యం గ్రామం దశరథాత్మజః. భరతుడు తోరణము అను ప్రదేశమునకు దక్షిణముగా ఉన్న జంబూప్రస్థమును అక్కడి నుండి వరూథము అను సుందరమగు గ్రామమును చేరెను.
తత్ర రమ్యే వనే వాసం కృత్వాసౌ ప్రాంగ్ముఖో యయౌ ఉద్యానముజ్జిహానాయాః ప్రియకాయత్ర పాదపాః.
భరతుడు అక్కడ రమ్యమైన అరణ్యమునందు విడిది చేసి అక్కడి నుండి తూర్పుగా వెళ్లి కదంబ వృక్షములు అధికముగా గల ఉజ్జిహానా నగర ఉద్యానవనమును చేరెను. సాలాంస్తు ప్రియకాన్ ప్రాప్య శీఘ్రానాస్థాయ వాజినః అనుజ్ఞాప్యాథ భరతో వాహినీం త్వరితో యయౌ. భరతుడు ఆ సాల ప్రియక వృక్షముల వద్ద విశ్రాంతి తీసుకొని అచటి నుండి శీఘ్రముగా నడచు గుర్రములు కట్టిన రథమెక్కి మీరు వెనుక రండి అని సైన్యమును ఆదేశించి తాను తొందరగా వెళ్ళెను. వాసం కృత్వా సర్వతీర్థే తీర్త్వా చోత్తాన్నికాం నదీం అన్యా నదీశ్చ వివిధాః పార్వతీయైస్తు రంగమైః.
హస్తిపృష్ఠకమాసాద్య కుటికామత్యవర్తతా తతారచ నరవ్యాఘ్రో లౌహిత్యే స కపీవతీం.
ఆ నరశ్రేష్ఠుడు సర్వతీర్థము అను ప్రదేశమునందు నివసించి పిదప ఉత్తానికా నదిని ఇతరములైన అనేక విధములైన నదులను పర్వతములందు పుట్టిన అశ్వముల సహాయముతో దాటి ఏనుగుపై ఎక్కి కుటికా నదిని దాటెను. పిదప లౌహిత్యము అను ప్రదేశమున కపీవతీ నదిని దాటెను. ఏకసాలే స్థాణుమతీం వినతే గోమతీం నదీం కళింగనగరే చాపి ప్రాప్య సాలవనం తదా భరతః క్షిప్రమాగచ్చత్ సుపరిశ్రాంత వాహనః. భరతుడు ఏకసాల గ్రామమునందు స్థాణుమతీ నదిని, వినత గ్రామమునందు గోమతీ నదిని దాటి అశ్వములు అలసిపోవుటచే కళింగ నగరమునందలి సాలవనమున విశ్రమించి మరల శీఘ్రముగా ప్రయాణము చేసెను. వనం చ సమతీత్యాశు శర్వర్యామరుణోదయే అయోధ్యాం మనునా రాజ్ఞా నిర్మితాం సందదర్శః. రాత్రియందే శీఘ్రముగా సాలవనమును దాటి వెళ్లి అరుణోదయ సమయమునందు మనుచక్రవర్తిచే నిర్మితమైన అయోధ్యా నగరమును చూచెను. తాం పురీం పురుష వ్యాఘ్రః సప్తరాత్రోషితః పథి అయోధ్యామగ్రతో దృష్ట్వా సారథిం వాక్యమబ్రవీత్. ప్రయాణములో 7 దినములు గడిపిన ఆ పురుష శ్రేష్ఠుడు ఎదుట అయోధ్యానగరమును చూచి సారథితో ఇట్లు పలికెను.
ఏషా నాతి ప్రతీతా మే పుణ్యోద్యానా యశస్విని అయోధ్యా దృశ్యతే దూరాత్ సారథే పాండుమృత్తికా యజ్వభిర్గుణ సంపన్నైర్బ్రాహ్మణైర్వేదపారగైః భూయిష్ఠం వృద్ధైరాకీర్ణా రాజర్షి పరిపాలితా. ఓ సారథి, పుణ్యమైన ఉద్యానములతో ఒప్పుచూ మంచి కీర్తి కలిగిన ఈ అయోధ్యానగరము నాకు దూరము నుండి అస్పష్టముగా కనబడుచున్నది. తెల్లని మట్టిగల ఈ నగరమును ఎందరో రాజర్షులు పాలించి ఉన్నారు. ఉత్తమ గుణసంపన్నులు, వేదవేత్తలు, చాలా వరకు ఐశ్వర్యవంతులు, ఎన్నియో యజ్ఞములు చేసినవారు అయిన బ్రాహ్మణులు ఇక్కడ నివసించుచున్నారు. అయోధ్యాయాం పురా శబ్దః శ్రూయతో తుములో మహాన్ సమంతాన్నరనారీణాం తమద్య న శృణోమ్యహం. పూర్వము అయోధ్యలో స్త్రీ పురుషాదుల సంచారము వలన గొప్ప కలకల ధ్వని వినపడుచుండెడిది. ఈనాడు వినబడుటలేదు. ఉద్యానాని హి సాయాహ్నే క్రీడిత్వోపరతైర్నరైః సమంతాత్పరిధావద్భిః ప్రకాశంతే మమాన్యథా. సాయంకాలమునందు వచ్చి రాత్రి అంతయు క్రీడించి ఉదయముననే ఇండ్లకు పరిగెత్తుచున్న నరులతో ఉద్యానములు పూర్వము నాకొక విధముగా కనబడుచుండెడివి. తాన్యద్యానురుదంతీవ పరిత్యక్తాని కామిభిః అరణ్యభూతేవ పురీ సారథే ప్రతిభాతి మే. ఆ ఉద్యానములే ఇప్పుడు కాముకులు విడిచిపెట్టుటచే ఏడ్చుచున్నట్లుగా ఉన్నవి. సారథి, అయోధ్యానగరి నాకు ఇప్పుడు అరణ్యము వలె కనబడుచున్నది. నహ్యత్రయానైర్దృశ్యంతే నగజైర్న చ వాజిభిః నిర్యాంతో వాభియాంతో వా నరముఖ్యా యథాపురం. ఇప్పుడు ఇక్కడ నరశ్రేష్ఠులు వెనుకటి వలె వాహనములపై గాని గజములపై కాని అశ్వములపై కాని ఎక్కి నగరములో ప్రవేశించుచూ కాని నగరము నుండి నిర్గమించుచూ కాని కనబడుటలేదు. ఉద్యానాని పురా భాంతి మత్త ప్రముదితాని చ జనానాం రతి సంయోగేష్వత్యంత గుణవంతి చ. పూర్వము ఉద్యానవనములన్నీయు జనులు ఆనందపూర్వకముగా కలిసి విహరించుటకు లేదా కాముకులు కలియుటకు అనుకూలముగా ఉండుటచే మదించినట్లు ఆనందభరితములైనట్లును కనబడుచుండెడివి. తాన్యే తాన్యద్య పశ్యామి నిరానందాని సర్వశః స్రస్తపర్ణైరనుపథం విక్రోశద్భిరివ ద్రుమైః. ఆ ఉద్యానవనములే నేడు ఆకులు రాలిపోయి మార్గ సమీపమున ఏడ్చుచున్నట్లు నిలచిన వృక్షములతో అన్ని వైపులా ఆనందశూన్యములుగా కనబడుచున్నవి. నాద్యాపి శ్రూయతే శబ్దో మత్తానాం మృగపక్షిణాం సంరక్తాం మధురాం వాణీం కలం వ్యాహరతాం బహు. సూర్యోదయమైనను మదించి అనురాగభరితము మధురము అయిన ధ్వనులను చేయు మృగ పక్ష్యాదుల శబ్దములు వినబడుటలేదు. చందనాగురు సంపృక్తో ధూప సమ్మూర్ఛితోతులః ప్రవాతి పవన శ్రీమాన్ కిం ను నాద్య యథాపురం. చందన గంధము అగరు గంధము కలిసి ధూపముచే వ్యాప్తమైన సుఖకరమైన వాయువు వెనుకటి వలె ఈనాడు ఇంకనూ వీచుటలేదు. కారణమేమై ఉండునో? భేరీ మృదంగ వీణానాం కోణ సంఘట్టితః పునః కిమద్య శబ్దో విరతః సదా దీనగతిః పురా. పూర్వము ఎన్నడునూ తగ్గని ప్రసారము గల కోణ సంఘట్టనముచే పుట్టిన భేరీ మృదంగ వీణాదుల ధ్వని ఇప్పుడు ఆగిపోయినది. ఎందుచేతనో? అనిష్టాని చ పాపాని పశ్యామి వివిధాని చ నిమిత్తాన్యమనోజ్ఞాని తేన సీదతి మే మనః. అనిష్టమును కలిగించునవి క్రూరములు అయిన అనేక విధములైన చెడు శకునములు కనబడుచున్నవి. అందుచే నా మనస్సు చాలా బాధపడుచున్నది. సర్వథా కుశలం సూత దుర్లభం మమ బంధుషు తథా హ్యసతి సమ్మోహే హృదయం సీదతీవ మే. ఓ సారథీ, అన్ని విధములా నా బంధువులకు క్షేమము దుర్లభము అనియే తోచుచున్నది. ఏలననగా దుఃఖహేతువు ఏదీ కనబడకున్నను నా మనస్సు దిగులు చెందుచున్నట్లున్నది. విషణ్ణః శ్రాంత హృదయస్త్రస్తః సులులితేంద్రియః భరతః ప్రవివేశాసు పురీమిక్ష్వాకు పాలితాం. ఈ విధముగా దిగులు చెంది అలసిన హృదయముతో పట్టుతప్పిన ఇంద్రియములు కలవాడై భరతుడు అయోధ్యానగరమును భయపడుచూ ప్రవేశించెను. ద్వారేణ వైజయంతేన ప్రావిశచ్ఛ్రాంతవాహనః ద్వాస్థైరుత్థాయ విజయముక్తస్థైః సహితో యయౌ. అలసిపోయిన గుర్రములతో ఆ భరతుడు వైజయంతము అను ద్వారము నుండి లోనికి ప్రవేశించి ద్వారపాలకులు లేచి జయజయధ్వానములు చేయగా వారితో కలిసి వెళ్ళెను.
సత్వనేకాగ్రహృదయో ద్వాస్థం ప్రత్యర్చ్యతం జనం సూతమశ్వపతేః కాంతమబ్రవీత్తత్ర రాఘవః. మనస్సులో వ్యాకులత చెందిన భరతుడు ఆ ద్వారపాలకులను గౌరవించి అశ్వపతికి ఇష్టుడైన ఆ సారథితో ఇట్లు పలికెను. కిమహం త్వరయానీతః కారణేన వినానఘ అశుభాశంకి హృదయం శీలం చ పతతీవ మే. దోషములు లేని ఓ సారథీ, ఏ కారణము లేకుండా నన్ను ఇంత తొందరగా ఎందుకు రప్పించినారో? నా మనస్సు ఏదో అమంగళమును శంకించుచున్నది. నా సచ్చీలము పతితమైపోయినట్లు ఉన్నది.
శ్రుతా నో యాదృశాః పూర్వం నృపతీనాం వినాశనే ఆకారాంస్తానహం సర్వాన్నిహ పశ్యామి సారథే.
ఓ సారథీ, రాజులు మరణించినప్పుడు ఎట్టి చిహ్నములు కలుగునని పూర్వము వినుచుండెడివారమో అట్టి చిహ్నములన్నీయూ నాకు కనబడుచున్నవి. సమ్మార్జన విహీనాని పరుషాణ్యుపలక్షయే అసంయతకవాటాని శ్రీవిహీనాని సర్వశః బలికర్మ విహీనాని ధూప సమ్మోదనేన చ అనాశిత కుటుంబాని ప్రభాహీన జనాని చ అలక్ష్మీకాని పశ్యామి కుటుంబి భవనాన్యహం. అయోధ్యలోని కుటుంబవతుల భవనములన్నీ తుడవకపోవుటచే ఎబ్బెట్టుగా కనబడుచున్నవి. వీటి తలుపులన్నీయూ తెరిచి ఉన్నవి. అన్ని వైపుల శోభావిహీనములై ఉన్నవి. ఎవ్వరునూ పూజలకు సంబంధించిన బలులు మొదలైనవి ఇచ్చినట్లు లేదు. ధూపముచే ఈ భవనములు సుగంధములుగా లేవు. కుటుంబములోని వారందరూ భోజనములు లేక శోభావిహీనులై ఉన్నారు. భవనములకు ఉండవలసిన లక్ష్మి కనబడుటలేదు. అపేతమాల్య శోభాని అసంమృష్టాజిరాణి చ దేవాగారాణి శూన్యాని నచాభాంతి యథాపురం. దేవాలయములలో మాలికల శోభ లేదు. వాటి ముంగిళ్లను తుడిచి అలక లేదు. ఇవి శూన్యములై పూర్వము ప్రకాశించినట్లు ప్రకాశించుటలేదు. దేవతార్చాః ప్రవిద్ధాశ్చ యజ్ఞగోష్ఠ్యస్తథా విధాః మాల్యాపణేషు రాజంతే నాద్యపణ్యాని వా తథా. దేవతా పూజలు ఆగిపోయినవి లేదా దేవతామూర్తులు కాంతి విహీనముగా ఉన్నవి. యజ్ఞగోష్ఠులు నడుచుటలేదు. పుష్పమాలలు అమ్మే అంగళ్ళు మాలలు లేక శోభాశూన్యముగా ఉన్నవి.
దృశ్యంతే వణిజోప్యద్య నయథా పూర్వమత్ర వై ధ్యాన సంవిఘ్న హృదయాః నష్ట వ్యాపార యంత్రితాః. వ్యాపారము లేకపోవుటచే ఉత్సాహము లేక ఆలోచనలతో దిగులు చెందిన మనస్సు కలవారై వర్తకులు కూడా ఇప్పుడు ఇక్కడ వెనుకటి వలె కనబడుటలేదు. దేవాయతన చైత్యేషు దీనాః పక్షిగణాస్తథా మలినం చాశ్రుపూర్ణాక్షం దీనం ధ్యానపరం కృశం సస్త్రీ పుంసం చ పశ్యామి జనముత్కంఠితం పురే. దేవాలయములలోను చైత్యములలోను, చైత్యములు అనగా వీధుల ప్రారంభములో ఉన్న కట్టడములు లేదా పూజాస్థానములకు సంబంధించిన శిలానిర్మిత గృహములు లేదా వీధులలో ఉన్న మర్రి చెట్లు, చైత్యములందు నివసించు పక్షి సముదాయములు దీనముగా ఉన్నవి. నగరములో స్త్రీ పురుషులందరునూ బెంగపెట్టుకొని మలిన వస్త్రధారులై కన్నీళ్లు నిండిన నేత్రములతో దీనులై చింతానిమగ్నులై కృశించి ఉన్నారు. ఇత్యేవముక్త్వా భరతః సూతం తం దీనమానసః తాన్యనిష్టాన్యయోధ్యాయాం ప్రేక్ష్య రాజగృహం యయౌ. భరతుడు అయోధ్యలో ఆ అనిష్టములైన అపశకునాదులను చూచి దైన్యము చెందిన మనస్సుతో ఆ సారథితో ఈ విధముగా పలికి రాజభవనమునకు వెళ్ళెను. తాం శూన్య శృంగాటక వేశ్మరథ్యాం రజోరుణద్వారకవాటయంత్రాం దృష్ట్వా పురీమింద్రపురప్రకాశాం దుఃఖేన సంపూర్ణతరో బభూవ. ఇంద్రుని పురి అయిన అమరావతితో సమానమైన ఆ అయోధ్య పరాగముతో ఎర్రనైన తలుపుల దారుబంధములతో చతుష్పథములందును గృహములందును వీధులందును జనశూన్యముగా ఉండుట చూచిన ఆ భరతునకు చాలా దుఃఖము కలిగెను. బహూని పశ్యన్ మనసో ప్రియాణి యన్యన్యదా నాస్య పురే బభూవుః అవాక్షిరాదీన మనానహృష్టః పితుర్మహాత్మా ప్రవివేశ వేశ్మ. మహాత్ముడైన భరతుడు పూర్వము ఎన్నడునూ ఆ పురములో జరగని మనస్సుకు అప్రియమైన వాటిని ఎన్నియో చూచుచూ దైన్యముతో నిండిన మనస్సుతో సంతోష విహీనుడై తల వంచుకొని తండ్రి గృహమును ప్రవేశించెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే ఆదికావ్యే అయోధ్యాకాండే ఏకసప్తతితమః సర్గః.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. శ్రీరామ జయ రామ జయ జయ రామ.